శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనవ తేదీ నుండి జనవరి ముప్పైవ తేదీ వరకు, అనగా జనవరి మాస చివరి పదిహేను రోజుల సమయంలో గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ధనస్సు రాశిలో జన్మించిన జాతకుల యొక్క జీవిత ప్రయాణం ఈ విధంగా ఉండబోనున్నది. జనవరి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదిహేనవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా ధనస్సు రాశి జాతకులకు అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడుతున్నది. మంచి ధనలాభం, కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలతో ఆ రోజు మొత్తం కూడా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. చేసేటువంటి పనులలో డెవలప్మెంట్ చాలా చక్కగా కనపడుతూ ఉన్నది. ఆ రోజు మొత్తం కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీ యొక్క జీవితం ప్రశాంతంగా నడుస్తుంది. అదే మాదిరిగా పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం మొత్తం కూడా సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, అధికారం, అధికారం ద్వారా సంతృప్తి, మిత్రుల పరిచయాలు చక్కగా పెరుగుతూ ఉంటాయి. అదే మాదిరిగా కొన్ని రకాల పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామికి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. అదే మాదిరిగా పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవైవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా వీరికి కాస్తంత అనారోగ్యమైనటువంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. చేసినటువంటి పనులలో శ్రమ అనేది వృధా అవుతుంది. కొన్ని ముఖ్య పనులకు సంబంధించి ఆందోళనలు ఏర్పడుతుంటాయి. అనుకున్నటువంటి పనులు పూర్తిగా పూర్తిగాక ఒక ఎయిటీ పర్సెంట్ వరకే పూర్తయ్యి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే మాదిరిగా కాస్తంత మీ ప్రమేయం లేకుండానే అపకీర్తి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు విపరీతంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. నియంత్రణ లేకపోతే చాలా డబ్బు వృధా అవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఏ పనులు చేపట్టినా మొత్తం ఆటంకాలు ఎదురవుతుంటాయి. దాని మూలకంగా కలహాలు జరుగుతాయి. కాబట్టి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో కాస్తంత జాగ్రత్తగా ఉంటూ అన్ని విషయాలను చక్కగా అర్థం చేసుకొని ముందుకు పోవాల్సిందిగా సూచన. అదే మాదిరిగా ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి గ్రహస్థితి మొత్తం కూడా ప్రతికూల అనుకూల మిక్స్డ్ ఫలితాలు ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి. బంధువుల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. ప్రధానంగా ఎవరైతే మీకు అతి దగ్గరగా బంధువులు ఉంటారో వారితో వ్యవహరించినటువంటి వివిధ రకాల కార్యకలాపాల వలన ఇబ్బందులు ఎదురవుతాయి. నిగూఢమైనటువంటి శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. మీతో ఉంటూనే, మీతో అన్ని రకాలుగా కలిసి తిరుగుతూనే మీపైననే శత్రుత్వం వహించడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. ప్రధానంగా షేర్ మార్కెట్లలో ఉండేవారికి కాస్తంత డబ్బు అనేది వృధా అవుతుంది. జాగ్రత్త వహించవలసినటువంటి అంశం. అలాగే ప్రొఫెషన్లో మాత్రం మంచి గుర్తింపు వస్తుంది తప్పకుండా. కుటుంబ వృద్ధికి అవకాశాలు ఉంటాయి. తర్వాత పనులకు ఆటంకం కలిగినా మళ్ళీ పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు అనవసరమైనప్పటికీ వాటి వల్ల మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మీకు కాస్తంత నిరాశపరిచినప్పటికీ వృత్తిలో ఎదుగుదలకు సంబంధించిన కొన్ని రకాల పనులు మీకు అనుకూలంగా ఉంటాయని సూచించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇరవై ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై ఏడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మీకు కాస్తంత అనుకూలత లేదు అని చెప్పబడుతుంది. మరి ఈ సందర్భంలో కాస్తంత అన్ని పనుల్ని పక్కకు పెట్టి ప్రతిరోజు చేసుకునేటువంటి పనులనే చేస్తూ కొత్త అంశాల జోలికి పోకుండా ఉండవలసిందిగా సూచన.
అదే మాదిరిగా ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ముప్పైవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం మొత్తం కూడా మళ్ళీ మీకు ఒక నూతన ఉత్సాహం ఏర్పడి ఇదివరకు రోజుల్లో జరిగినటువంటి అన్ని రకాల పనులను సమీక్షించుకొని నూతన ఉత్సాహంతో ముందుకు అడుగు వేయడానికి అవసరమైనటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉంటాయి. కాకపోతే మీరు చేయవలసినటువంటి శ్రమ ఏదైతే ఉందో అది ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే తప్పకుండా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆందోళనకు ఎట్టి పరిస్థితిలో గురి కాకూడదు. అనవసరమైనటువంటి ఆందోళనలను పెట్టుకోకూడదు. తద్వారా నిరుత్సాహపడి మీ యొక్క పనులలో జాప్యం మొదలయ్యి మీ యొక్క పెట్టుబడి మొత్తం కూడా వృధా అవుతుంది. ఇది ధనస్సు రాశిలో జన్మించిన జాతకుల యొక్క చివరి పదిహేను రోజుల రాశి ఫలితాలు. అదే మాదిరిగా ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని కొనసాగుతున్నందువల్ల శని భగవానుడు మిమ్మల్ని వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక పనిని చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించి ఒకటికి పదిసార్లు విశ్లేషణ చేసుకున్న తర్వాతనే అనుకూలమైనటువంటి రోజులలో మీరు చేసుకుంటూ ముందుకు పోయినట్లయితే ఇబ్బందులకు గురి కాకుండా మీరు వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా ఈ యొక్క పదిహేను రోజుల సమయం మొత్తంలో కూడా ఎలాంటి ఆటంకాలు ఎదురైనప్పటికీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే మీరు తప్పనిసరిగా లలితా సహస్రనామం ఉదయం ఒక్కసారి, ఉదయం ఆరు గంటలకు ఒకసారి, రాత్రి ఆరు గంటలకు ఒక్కసారి లలితా సహస్రనామం చదువుకుంటూ ఉండడం వల్ల ఈ యొక్క పదిహేను రోజుల సమయం మొత్తం కూడా ప్రశాంతంగా జరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా ధనస్సు రాశి జాతకులు ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నట్లయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో సంప్రదించండి. ఈ రాశి ఫలితాలు అనేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి సుమారు నూట యాభై కోట్ల జాతకులకు సంబంధించినవి. ప్రస్తుత ప్రపంచ జనాభా పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల కోట్ల వరకు ఉన్నది. అయితే మనకున్నటువంటి రాశులు పన్నెండు రాశులు. ఒక్కొక్క రాశికి వంద నుంచి నూట యాభై కోట్ల మంది ఉంటారు. ఈ ధనస్సు రాశి జాతకులు మొత్తం జనాభాలో నూట ముప్పై నుంచి నూట యాభై కోట్ల వరకు ఉంటారు. వీరందరికీ యొక్క పదిహేను రోజుల రాశి ఫలితాలు అనేవి అప్లికబుల్ అను అనుసంధానించబడి ఉంటాయి. కాబట్టి వ్యక్తిగతంగా ఇంకా ఏదైనా ఇబ్బందులు కనుక మీరు పడుతున్నట్లయితే మీ మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని దానికి తగిన కారణము పరిహారాలను పొంది అట్టి సమస్యల నుంచి బయటపడవలసిందిగా సూచన. శ్రీమాత్రే నమః.